హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం రూమ్ ఖాళీ చేసేసాం, వేములవాడ వెళ్తున్నాం వరంగల్ నుంచి. అదంగా వరంగల్ స్టేషన్ అక్కడే ఉంది. వరంగల్ స్టేషన్ నుంచి మనం ఇప్పుడు వేములవాడ వెళ్దాం, ఓకేనా? మళ్ళీ అక్కడ కలుద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి టీ తాగుతున్నాం, తెల్లారికట్లా టీ తాగుతున్నాం.
టీ తాగి కాసేపటికి బస్ స్టాండ్కి వెళ్తే బస్ దొరికింది. ఇదిగో బస్ ఎక్కి కూర్చున్నాం. అలా వెళ్తూనే ఉన్నాము. రెండున్నర మూడు గంటల మూడున్నర గంటలు ప్రయాణం చేసిన తర్వాత బస్ ఎక్కగానే నిద్ర వచ్చింది, కాసేపు పడుకున్నాము. అప్పుడు తెల్లారింది. అప్పుడే ఈ వీడియో తీశాను అనమాట. తర్వాత వేములవాడ వెళ్ళి వేములవాడ దర్శనం చేసుకుందామని రెడీ అవ్వాము అనమాట. అసలు తెలంగాణలో బస్సులు ఖాళీ లేవండి బాబు. ఆడవాళ్ళు అందరూ బస్సులు ఎక్కేస్తున్నారు. ఒక ఆధార్ కార్డు చూపిస్తే చాలు బస్ టికెట్ జీరో టికెట్ కొడుతున్నారు, టికెట్ కొట్టి ఇస్తున్నారు అనమాట. అది ఇచ్చి కూర్చుంటున్నారు వాళ్ళు. కానీ కరీంనగర్ దగ్గరికి వెళ్తుండగానే గోదావరి నది దాటుతా అనమాట. ఆ దాటుతున్నప్పుడు గోదావరి బ్రిడ్జ్ వచ్చింది. గోదావరి బ్రిడ్జ్ దాటుతుంటే నేను ఇక్కడ వీడియో తీసాను అనమాట. ఎందుకంటే మనం రాజమండ్రిలో తీ వెళ్తూ ఉంటే మనకు బ్రిడ్జ్ జ్ఞాపకాలు ఎలాగా అలాగనమాట. ఇక్కడ కూడా అదే జ్ఞాపకం వచ్చింది, అందుకోసమే ఇది తీసాను అనమాట. అంత పొడుగుతా తీయలేదనుకోండి, చిన్న ముక్క తీసాను. ఇక్కడ చూసారా, ఆ వాటర్ ట్యాంక్ కూడా సగం మునిగిపోయింది, అంత వాటర్ ఉందన్నమాట. పుష్కలంగా ఉందండి తెలంగాణలో. పంటలు పండవని ఎవరన్నారు కానీ చాలా తప్పది, బాగానే ఉన్నాయి పంటలు, నీరు అన్నీ పుష్కలంగా ఉన్నాయి. నేను వెళ్ళిన ఏరియాల్లో నేను కరీంనగర్ వరంగల్ ఏరియాల్లో అంతా పంటలు అవన్నీ పుష్కలంగా ఉన్నాయి. మీ ఏరియా ఈ ఏరియాలో వాళ్ళు అయితే వరంగల్ అటు సైడ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అయితే నాకు కామెంట్ చేయండి. లేదా మన ఏరియా వాళ్ళు అక్కడ వెళ్ళుంటే ఎప్పుడైనా మీరు ఇదంతా చూసారా అన్నది కూడా కామెంట్ చేయండి. అదిగోనండి వచ్చేసాం వేములవాడ బస్ స్టాండ్కి వచ్చేసాం. బస్ దిగ్గానే బయటకు వస్తే ఆటోలు వాళ్ళు దొరు ఉన్నారు బోల్డంత మంది. ఆటో వాళ్ళని అడిగితే ఇరవై రూపాయలు మనిషికి ఇరవై రూపాయలు ఇస్తే గుడి దగ్గర దింపేస్తామన్నారు. అక్కడికి అక్కడికి వెళ్ళి అక్కడ ఒక రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకుని అక్కడ లగేజ్ మాకు ఒక బ్యాగే పట్టుకెళ్ళామనుకోండి, ఆ బ్యాగ్ పడేసి దర్శనానికి వెళ్దామని చెప్పేసి గో దర్శనానికి వెళ్ళాను అనమాట. మా ఆటో వాడు ఇక్కడే దింపేశాడు. అక్కడ గుడి అక్కడ కనపడుతుంది చూసారా, అదే గుడి. గుడి ఇక్కడ గ్రామదేవత ఉంది, అక్కడ ఘటాలు అవి ఇచ్చి మొక్కులు చెల్లించుకుంటారనమాట. ఈ గుళ్ళో తీసుకోవట్లేదు, అక్కడ గ్రామదేవత పక్క గుళ్ళో ఉంటుంది, కొంచెం దూరం నడిస్తే అక్కడ ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళి మేకలు కోళ్ళు అవి ఇచ్చి ఘటాలు ఇచ్చి సమర్పించుకుని వస్తున్నారు.
వేములవాడలో ఒక రూమ్ తీసుకున్నాము, ఒక చిన్న రూమ్ అనమాట ఇది. ఇంతే, ఇదే రూము, ఏమీ లేదు. రెండు బెడ్లు ఇచ్చి ఒక కుర్చీ, ఒక టేబుల్, ఒక బాత్రూమ్ కూడా చాలా చిన్న బాత్రూమ్ ఇచ్చాడు, చాలా చిన్నది బాత్రూమ్. ఇదే మామూలు కమోడు.
ఇది రూమ్ అంతే. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. ఏసీ ఏం లేదు, మామూలే నాన్ ఏసీయే. ఫిఫ్టీన్ హండ్రెడ్ కదా బావా. వేములవాడలో టిఫిన్ అనమాట. ఇడ్లీ వడ, ఇడ్లీ వడ, దోశ, పూరి. ఎంతైంది మొత్తం టిఫిన్?
నూట ఎనభై ఐదు.
అది అంతా టిఫిన్. ఇక్కడ కూడా సెల్ఫ్ సర్వీసే. వీళ్ళు ఉల్లి దోశకి చూడండి కారం కూడా వేశారు, కారం కారం కూడా వేశారు. ఆ ఆవుల్ని గుడి చుట్టూతో
ఈ గుడి లోపల ఎద్దుని చుట్టూతో గుడి చుట్టూతో తిప్పి అక్కడ ఒక రాయి ఉంటుంది, దానికి కట్టేస్తారనమాట. మనం ఏ కోరిక కోరితే అది కోరిక నెరవేరితే ఈ ఎద్దుని అలా తిప్పచ్చు అనమాట. నందీశుడు కదా ఎద్దు అంటే, అందుకోసం దీన్ని తిప్పుతున్నారు ఇక్కడ. కోరిక కోరుకుని కూడా తిప్పచ్చు రెండు వందలు ఇస్తే. ఇది బయట శివాలయం, అదే బయట అంటే మరీ బయట కాదు, ఆ గుడిలోంచి బయటికి రాగానే ఇక్కడ గుడి దగ్గర ఉన్నాయన్నమాట.
ఇక్కడ పూజలు చేస్తున్నారు.
ఇక్కడ అది దండం పెట్టారు.
ఇక్కడ చేయించుకునే వాళ్ళు పూజలు చేసుకుంటున్నారు అన్నమాట. చూడండి, ఆవిడ నడవలేకపోతున్నా వచ్చి ఇంత జనాల్లో తీసుకుంటున్నారు పాపం, చూస్తున్నారు దర్శనం. అలా భక్తి అలా ఉంటుంది.
చూసారా, పుణ్యక్షేత్రాలు పెద్ద అయ్యాక వెళ్దాం అనుకోక్కర్లేదు, ఎప్పుడు కావాలో మనం నడవగలిగినప్పుడు వెళ్ళి చూసి వచ్చేయడమే. ఇక్కడ కోవెల్లో తలనీలాలు సమర్పించుకుంటున్నారు, బెల్లం కుందులు ఇస్తున్నారు, వెయిట్ ఎంత మొక్కుకుంటే అంత ఇస్తున్నారు అనమాట. ఇదే వెనకాతలే గుడి అనమాట. లోపలికి వెళ్తే గుడి ఉంటుంది. ఇది కోనేరు చూడండి, కోనేరులో కూడా కొబ్బరికాయలు కొట్టి వేసేస్తున్నారు. ఆ నీళ్ళ పైన ఆ షీట్ వేశారనమాట, దాంట్లోకి పడుతున్నాయి కొబ్బరికాయలు. అంటే నీళ్ళల్లో మునిగిపోతాయి కదా లేకపోతే. కోనేరు దాటి ముందుకెళ్తే అలా ప్రసాదాలు అనమాట. అక్కడ లడ్డు పులిహోర రెండును. మేము వెళ్ళే టైం పులిహోర అయిపోయింది, లడ్డు తీసుకున్నాం. లడ్డు తినేసి ప్రసాదం అక్కడి నుంచి మళ్ళీ చుట్టూతా అన్నీ తిరిగేసి మళ్ళీ రూమ్కి వచ్చి కాసేపు పడుకున్నాం అనమాట.
ఇక్కడ చుట్టుపక్కల నాలుగైదు గుళ్ళు ఉన్నాయి, అవి కూడా దర్శించుకున్నాం, అవి కూడా మీకు చూపిస్తున్నాను. ఇది వేణుగోపాల స్వామి గుడి అనమాట. ఇక్కడ వేణుగోపాల స్వామి గుడిలో కాసేపు కూర్చుని మనశ్శాంతిగా కాసేపు కూర్చుని దండం పెట్టుకుని మళ్ళీ బయటకు వచ్చేసి చిన్న షాపింగ్ చేసేసి మళ్ళీ అలా చుట్టూతో తిరిగి ఇంకో రెండు గుళ్ళు అవి ఉన్నాయి, ఆ గుళ్ళకు కూడా వెళ్ళాము. అది కూడా మీకు చూపిస్తాను, చూద్దరు కానీ. ఎప్పుడైనా వేములవాడ వెళ్ళారా మీరు?
వేములవాడలోనే పాత గుడి కేదారేశ్వర స్వామి గుడి అని ఉంది. ఇక్కడికి కూడా వచ్చాం చూడ్డానికి. చాలా పాతది, వంగిపోయింది చూడండి. ఓ పక్క రాళ్ళు జరిగాయి అన్నమాట. అలాగా అలా వంగి ఉంది. మీకు దీంట్లో కనబడట్లేదు కానీ లైవ్లో చూస్తే నాకు చిన్న వంక కనబడింది. దేవాలయం అటు ముఖాలలో ఇటు బ్రహ్మ, ఇటు వినాయకుడు. అదిగో ఆలయం, కేదారేశ్వర ఆలయం. లోపల స్వామి, ఇక్కడ బయట ఆంజనేయ స్వామి.
ఆ గుడి నుంచి వస్తుంటే బయట ఇక్కడ షాప్ కనపడింది అనమాట, బట్టల షాపు. అక్కడ సిరిసిల్ల నేత చీరలకు ఫేమస్ కదా, అందుకోసం అవి చూడడానికి వెళ్ళామన్నమాట. అక్కడ రెండు చీరలు కొన్నాను. వాళ్ళ చీరలు కాదులేండి, ఏదో గుర్తుగా ఉంటుందని కొన్నాను అనమాట.
ఇక్కడ అన్ని హోటల్లోనూ సెల్ఫ్ సర్వీసే. ఇప్పుడు మధ్యాహ్నం టిఫిన్, భోజనానికి మాకు ఎలా ఉంటుందో చెప్పలేక భోజనానికి బదులు టిఫినే తీసుకుంటున్నాం.
భోజనం చేసి కాసేపు రూమ్ దగ్గర కూర్చుని మళ్ళీ మేము దర్శనానికి వెళ్ళామన్నమాట. అప్పుడు ఈ ఘటాలు అక్కడ దేవుడి దగ్గరికి వచ్చి ఇవన్నీ ఘటాలు అవి ఒకసారి డ్యాన్స్ చేసి ఆ మేకల్ని కోడుల్ని తీసుకుని ఆ ఘటాలు తీసుకుని ఆ గ్రామ దేవత దగ్గరికి వెళ్తున్నారన్నమాట. అదే వీడియో ముందు కూడా తీసి చూపించాను కదా మీరు. ఈ గుడి దగ్గరకు వచ్చి వీళ్ళు ఇలా డ్యాన్స్ చేసి వెళ్ళిపోతారు. పూనకాలు పూనేవాళ్ళు పూనేసి వెళ్ళిపోతున్నారు. ఇటు వాళ్ళు చాలామంది అలా కచ్చా పొసు కట్టుకుంటున్నారు అనమాట. వాళ్ళ కట్టు అలా ఉందన్నమాట. అందుకోసం ఆ మొక్క చూపించాను మీకు. ఇక్కడ షాపింగ్ ఉందండి, ఇంకా చాలా చాలా ఎక్కువే ఉంది. పిల్లలకి ఇంకా పండగే పండగ అనమాట, అంత షాపింగ్ ఉంది. మామూలు అన్నీ చిన్నపిల్లల బొమ్మలు అవి ఇవి అన్నీ అలాంటివన్నీ ఉన్నాయి. గాజులు ఏవేవో ఉన్నాయి, పర్వాలేదు అని కొనుక్కొచ్చే ప్రసాదాల కింద వీళ్ళు ఏంటంటే మురీలు బఠానీలు అమ్ముతున్నారు, అవి ఒకటి ఉన్నాయి ఎక్కువ. అంతే, నేను అబ్జర్వ్ చేసినవి అవే. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? కామెంట్లో వచ్చి కామెంట్ చేయండి.
ఇది కూడా వేములవాడలోనే భీమేశ్వర ఆలయం అన్నమాట. ఇదొకటి పాత పురాతనం.
దాయకని గిరిదయంబులన్ నీదు వాలంబులన్ గుట్టి నేలం పడగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బహు దండములన్ హోమ ఖండ.
లోపల చాలా పెద్ద శివలింగం ఉంది, చాలా బాగుంది అది కూడా.
ఆంజనేయ స్వామి చుట్టూతో నాలుగు ఐదు విగ్రహాలు ఉండి సీతారాములు లక్ష్మణుడి విగ్రహం కూడా ఉంది. అదే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట మీకు, అవే చూడండి. ఈ గుళ్ళో కూడా లోపల వీడియోలు అవి తీయడానికి వీల్లేదు, బయట తీయచ్చు, అందుకోసం బయట చూపిస్తున్నాను అనమాట మీకు.
వేద పాఠశాల కూడా ఇక్కడ వినాయకుడు కూడా ఉన్నాడు.
వేద పాఠశాల ఇది. వేద పాఠశాల కడతారన్నమాట. ఇక్కడ ఇదిగో ఇది వేద పాఠశాల.
నిజమే, అంత వినాయకుడు.
గుళ్ళన్నీ తిరిగేసాం కదా, కాసేపు అలసిపోయి ఇంటికి వెళ్ళి పడుకుని, రూమ్కి వెళ్ళి పడుకుని కాసేపు రెస్ట్ తీసుకుని అప్పుడు బయటకు వచ్చి చూసాం. చీకటి పడింది, అక్కడ వెళ్తురు లైట్లు వేసేసారు. మళ్ళీ ఇక్కడ గుడి దగ్గర సందడి అనమాట ఇదంతా చూడండి. సేపు ఇవన్నీ తిరిగేసిన తర్వాత మళ్ళీ రాత్రి అయిపోయింది కదా, మళ్ళీ తినేయాలి కదా, అందుకోసం మాకు టిఫిన్లు అవి ఏవి నచ్చలేదు ఇక్కడ. అందుకోసం ఈ కేక్స్ బేకరీలో అన్ని ఐటమ్స్ కొన్ని ఐటమ్స్ తినేసి శుభ్రంగా మళ్ళీ రూమ్కి వచ్చేసి అప్పుడు పడుకున్నాము అన్నమాట. రేపేం చేద్దామో మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అంతలో మీరేం చేయాలి, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి నన్ను ఎంకరేజ్ చేయాలి. బాయ్.